విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మ. విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మ.
జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సుర నర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
ఆదిలక్ష్మి వై అలరే తల్లి శ్రీ వరలక్ష్మి వైకుంఠవాసిని శ్రీ శ్రీనివాసుని హృదయ నివాసిని శ్రీ ఆదిలక్ష్మి వందనమమ్మ.
జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సుర నర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
ధాన్యలక్ష్మి వై ధాత్రిని వెలసి శ్రితులను గాచే దయా తరంగిణి బంగారు పంటల భాగ్యమునొసగే శ్రీ సస్యలక్ష్మి కరుణించవమ్మా.
జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సుర నర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
ధైర్యలక్ష్మి శోభిల్లు జనని భయ నివారిణి అభయ ప్రదాయిని దైత్య నివారిణి ధర్మపరాయణి శ్రీ వీరలక్ష్మీ కృపజూపవమ్మా.
జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని.
అన్నారు. మురికి బట్టలు ధరించడం అంటే చాలా మంది స్త్రీలు పొరపాటు చేస్తూ ఉంటారు. నేను మన్నింపబడదును కాక. గుడికి వస్తారు చీర కట్టుకుని, మళ్ళీ ఇదే చీర ఇంట్లో వేస్తారు, చెమట ఆరిపోతారు, మళ్ళీ రేపు కట్టేసుకుంటారు. దరిద్రం అది. ఇవాళ కట్టుకున్న చీర బయట తీగ మీద వేసుకుని రేపు కట్టుకుంటే పాచి పట్ట. దరిద్రానికి ఏదో ఒక లక్ష్మీ వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. పురుషుడు కానీ స్త్రీ కానీ ఈ రోజు ధరించినటువంటి బట్ట రేపు ధరించకూడదు. ఉతికిన వస్త్రాలు ధరించాలి, మురికి బట్టలు కట్టుకోకూడదు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళినప్పుడు చాలా మంది చేస్తూ తప్పు చేసే తప్పు ఏంటంటే, తల్లులు మీరు విశాఖలో విశాఖతో అర్థం చేసుకోవాలి. నేను మన్నింపబడుతును కాక, నిన్న బాగానే ఉంది చేత పెద్దగా మాయలేదు కదా, ఇది ఎక్కడ తొలలేదు నా కొడుకు అని మళ్ళీ చేసి పంపించేస్తారు. వాడికి సరస్వతి కటాక్షం లేదన్నారు. సరస్వతి వాడి దగ్గర నుంచి వెళ్ళిపోతుంది, తొలగిపోద్ది. ప్రతిరోజు ఉతికిన బట్టలే వేయాలి పిల్లలకి, బొట్టు పెట్టాలి, పంపించాలి స్కూల్కి. అప్పుడు సరస్వతి అబ్బా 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 పొంగిపోతుండ. అందువల్ల జాగ్రత్త సుమా, గుర్తిరిగి ప్రార్థించు. అలాగే పళ్ళు తోమకుండా పళ్ళు తోమకుండుట, పొద్దున్న లేచి ఒకరు పళ్ళు తోముకోడండి, వాడు అంతా తిరుగుతూ ఉంటాడు. ఏంటది? మురికి బట్టలు ధరించుట.